అందరికీ నమస్కారం. ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి పూజ విధానం, ఆచరించాల్సిన నియమాలు మరియు పరిహారాలు తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టు, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిసెంబర్ పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రంగా పరిగణించబడతాయి. ఈ ధనుర్మాసం రోజులు దేవతలకు బ్రహ్మ ముహూర్తం లాంటివి. అందుకే ఈ ధనుర్మాసంలో చేసే పూజలకు చాలా మంచి పుణ్యం వస్తుంది. కాని ఈ ధనుర్మాసంలో గృహప్రవేశాలు చేయకూడదు, అలాగే శుభకార్యాలు కూడా నిర్వహించరాదు. ఈ వీడియోలో ధనుర్మాస పూజా విధానం, పాటించాల్సిన నియమాలు, అలాగే ఈ మాసంలో చేయకూడని తప్పుల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఓ లైక్ కొట్టి అందరూ ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. డిసెంబర్ పదహారు నుంచి ధనుర్మాసం మొదలై జనవరి పద్నాలుగున ముగుస్తుంది. ఈ మాసం రోజులు విష్ణుమూర్తిని పూజించాలి. ముఖ్యంగా పెళ్లి కాబోయే అమ్మాయిలు ఈ ధనుర్మాసంలో రోజూ ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి, ఆ ముగ్గుపైన ఆవుపేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి ప్రతిరోజూ ఇంట్లో దీపారాధన చేస్తే కోరుకున్న వరుడు వస్తాడన్న నమ్మకం ఉంది. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించే వారు మొదటి పదిహేను రోజులు చక్కర పొంగలి లేదా పులగం విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టాలి, సమర్పించాలి. తర్వాత పదిహేను రోజులు దద్దోజనం నివేదించాలి. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని ఎవరు పూజిస్తారో వాళ్లకి జన్మలెక్కల అదృష్టం వస్తుంది అని బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పాడు. కాబట్టి ఈ ధనుర్మాసం మొత్తం రోజూ ఉదయాన్నే లేచి ఇంట్లో దీపారాధన చేయాలి. ఉదయం ఆరు గంటలలోపు దీపారాధన పూర్తి చేస్తే బాగుంటుంది. లేకపోతే కనీసం తొమ్మిది గంటలలోపు పూర్తి చేయాలి. పూజ చేసే ఆడవారు తప్పకుండా కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ప్రతిరోజు ఇంటి అంతా శుభ్రంగా ఉంచాలి. పూజ గదిలో దీపం వెలిగించాలి. రోజూ ఇంటిని శుభ్రం చేయలేని వాళ్లు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకోండి. అలాగే ధనుర్మాసం నెల రోజులు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలు అన్నీ పోతాయి. ఆ ధనుర్మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ తప్పక సూర్య నమస్కారాలు చేయాలి. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి సూర్యభగవానుకి నీటితో అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేస్తే మీ జాతకంలో సూర్యుడు బలంగా మారి మీకు అన్ని విధాలుగా మంచిగా కలిసిపోతాడు. అప్పుడు పట్టిందల్లా బంగారమవుతుంది. ప్రతిరోజూ సూర్య నమస్కారాలు చేయండి. చేయలేనివారు ప్రతి ఆదివారం సూర్యుడికి నమస్కారం చేయండి. ధనుర్మాసంలో వచ్చే శనివారాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. అందుకే ఈ నెలలో పూజలు చేయలేని వారు కూడా ప్రతి శనివారం మీ పూజ గదిలో పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించాలి.
ఏ కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ధనుర్మాసంలో వీలైనంత పిండి దీపాలు ఎక్కువగా వెలిగించండి. ఈ ధనుర్మాసంలో నది స్నానం చేస్తే అశ్వమేధ యాగం చేసినట్లే ఫలితం వస్తుంది. ఈ నెలలో విష్ణు సహస్రనామాలు చదివితే మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరతాయి. ధనుర్ మాసంలో వచ్చే సోమవారాలు కూడా చాలా ప్రత్యేకం ఉంటాయి. అందుకే ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివుడిని పూజిస్తే కష్టతరమైన పేదవాడైనా ఐశ్వర్యాన్ని పొందుతాడు అనుకుంటారు. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి వస్తుంది. దీన్ని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈసారి డిసెంబర్ ముప్పైన వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఆ రోజున వైకుంఠంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయట. అందుకే ఈ ముక్కోటి ఏకాదశి రోజున విష్ణు దేవాలయంలో ఉత్తరద్వార దర్శనం చేస్తే అన్ని పాపాలు తొలగిపోతాయి, మోక్షం వస్తుందని అసలు అదృష్టమే అంటారు. వస్తుందనే నమ్మకం. ఈ ధనుర మాసంలో చిన్న సైజు విష్ణుమూర్తి విగ్రహం తీసుకుని మీ పూజ గదిలో పెట్టి ప్రతిరోజూ విష్ణుమూర్తికి అభిషేకం చేస్తే స్వామి చాలా సంతోషపడతారు. ఈ ధనుర మాసంలో విష్ణుమూర్తిని పూజిస్తే సంవత్సరాలపాటు విష్ణువు పూజించినంత పుణ్యం దొరకుతుందట. చాలా శక్తివంతమైన ఈ ధనుర మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా కొన్ని దైవ మంత్రాలు పఠించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో నారాయణాయ అని ప్రతిరోజూ చదవాలి. అప్పుడు సకల పాపాలు తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అని మంత్రం ఎక్కువగా జపించండి. ఆర్థిక సమస్యలు అన్నీ దూరమై మీ సంపద పెరుగుతుంది. అలాగే శ్రీకృష్ణ గోవింద హరే మురారి అని మంత్రం చదివితే మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. మీ కుటుంబంలో సుఖసంతోషాలు ఎక్కువవుతాయి. సాధారణంగా తులసి కోటలో దీపం వెలిగిస్తే పుణ్యం ఎక్కువగా లభిస్తుంది. కానీ ఈ ధనుర్మాసంలో తులసి పూజలు చేస్తే పుణ్యం రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ నెలలో తులసి కోటను ఎక్కువగా పూజించండి. తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేసి తులసి నమః అని మంత్రం చదివితే మీ ఇంట్లో ఉన్న గ్రహ దోషాలు అంతా తొలగిపోతాయి. అప్పుడు మీ ఇంటిపైన లక్ష్మీదేవి కురుస్తుంది. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించినప్పుడు ధనుర్మాసం మొదలవుతుంది. సూర్యుడు ఆ రాశిలో ఉండగా సూర్య భగవానుడి శక్తి కొంత తగ్గిపోతుంది. అందుకే ఈ ధనుర్మాసంలో కొత్త పనులు మొదలు పెట్టకూడదు, శుభకార్యాలు చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. అందుకే ఈ ధనుర్మాసంలో తప్పక శంకు స్థాపన పూజలు చేయకూడదు, ఇంటి లోపలికి అడుగు పెట్టకూడదు. అలాగే అద్దె ఇళ్లలోకి కూడా వెళ్లడం మంచిది కాదు. అంతేకాదు, ఈ కాలంలో వివాహాలు, ఉపనయనాలు కూడా చేయకూడదు. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టొద్దు. ఈ ధనుర్మాసం రోజంతా విష్ణు ఆలయాలు ఎక్కువగా వెళ్లి దర్శించుకోండి. విష్ణుమూర్తి అయిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగిస్తే మీ కోరికలు అందరూ నెరవేరుతాయి.
ఈ పవిత్రమైన ధనుర్మాసంలో మాంసాహారం తినకూడదు. ఇంకా ఈ నెలలో విష్ణువును పూజించే వారు తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. ధనుర్మాసంలో సాత్విక ఆహారం తీసుకుని ఒక రోజు ఉపవాసం చేయడం చాలా మంచిది. ఈ నెలలో చేసే గోపూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం వస్తుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో తప్పక మీ దగ్గర ఉన్న గోశాలకు వెళ్లి గోవులకు ఆహారం పెట్టి చుట్టూ తిరగండి, నమస్కారం చేయండి. ముక్కోటి దేవతలు చాలా సంతోషించి మీరు కోరుకున్న వరాలు వెంటనే ఇస్తారు. అలాగే ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి గురువారం, శుక్రవారం విష్ణుమూర్తితో కలిసి లక్ష్మీదేవిని పూజించాలి. ముఖ్యంగా ప్రతి శుక్రవారం ఇంటి దర్వాజాకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం సాయంత్రం ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ఆరు దరిద్రాలు పోయి మహాలక్ష్మీదేవి మీ ఇంటికి అడుగు పెట్టుతారు. దేవతల సందడి చేసే ఈ ధనుర్మాసంలో పగటి సమయంలో నిద్రపోకూడదు. పగటి సమయంలో నిద్రపోతే లేదా సాయంత్రం నిద్రపోతే మీ ఇంటికి లక్ష్మీదేవి ఎప్పుడూ రావరు. అలాగే ధనుర్మాసం మొత్తం శరీరానికి నూనె పోసుకోవడం, తలస్నానం ముందు తైలమర్దనం చేయడం అసలు చేయకూడదు. ఈ ధనుర్మాసంలో ఇంట్లో పూజ చేస్తే, పూజలో తుమ్మినా లేదా ఆవలిస్తే తిరిగి తలస్నానం చేసి దీపం వెలిగించాలి. అలాగే ఈ నెల రోజులంతా ఇంటి ముందే తప్పకుండా ముగ్గు ఉండాలి. ధనుర్మాసంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెంటనే వెళ్ళిపోతారు. ప్రధానంగా పెళ్లి అయిన ఆడవాళ్లు ఈ ధనుర్మాసంలో తప్పక తులసి మొక్కకే పసుపు, కుంకుమ వేసి తులసి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మంచి ఫలితం వస్తుంది. పిల్లల కోసం ఎదురుచూస్తున్న దంపతులు ఈ నెలలో శ్రీకృష్ణుడిని ఎక్కువగా పూజించండి. ఈ నెలలో చేసే దానాలు, ధర్మ పనులు చాలా పుణ్యం ఇస్తాయి. అందుకే మీ సామర్థ్యానికి తగినంత పేదలకు దానం చేయండి. అప్పుడు విష్ణుమూర్తి ఆశీర్వాదాలు సులభంగా లభిస్తాయి. అలాగే ఈ ధనుర్మాసంలో ఒకరోజు నది ఒడ్డున దీపం వెలిగించి ఆ దీపాన్ని నదిలో వదిలించాలి. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో బ్రాహ్మణులకు పసుపు రంగు దుస్తులు దానం చేయడం చాలా మంచిది. ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. అలాగే మీ దగ్గర ఉన్న విష్ణుమూర్తి ఆలయంలో చెరుకు గడలను దానంగా ఇవ్వండి. విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ కుటుంబం మీద ఉంటుంది. ఈ ధనుర్మాసం చివరి రోజైన జనవరి పద్నాలుగున ఆలయాల్లో గోదాదేవి రంగనాథుల కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం చూసినవారికి వివాహం ఆలస్యం కాకుండా త్వరగా జరుగుతుందని నమ్మకం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ.